గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా వనపర్తి జిల్లా వనపర్తి మండలం చిట్యాల గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇంటింటా ప్రచారం నిర్వహిస్తున్నారు. కాంగ్రెస్ మద్దతు అభ్యర్థి ప్రత్యూషను గెలిపించాలని ప్రజలు ప్రజలను కోరుతున్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు రఘుపతిరావు, పాండురావు, వెంకటస్వామి, సురేష్ గౌడ్, పెద్ద కోటయ్య, కరుణాకరు యాదవ్, నరేందరు, రవికుమారు, చెన్నయ్య, పుల్లయ్య, వడ్డే చంద్రాయుడు, శ్రీనివాసులు, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
చిట్యాల గ్రామంలో పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి ప్రత్యూష గారు పోటీలో ఉన్నారు. ఆమె గ్రామ ప్రజల వద్దకు ఎలా వెళ్తున్నారు, ప్రచారంలోకి వాళ్ళను గెలిపించాలనే సందేశం ఇస్తూ ప్రజలకు వివరిస్తూ ఆమె వాగ్దానాలు ఏమేమి ఇచ్చారు, గ్రామ పెద్దలు పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు, ప్రజలకు ఎలాంటి వాగ్దానాలు ఇస్తున్నారు, ఒకవేళ మీరు గ్రామ పంచాయతీ సర్పంచ్గా గెలిస్తే ఎలాంటి అభివృద్ధి చేస్తారు? వాటి
చిట్యాల గ్రామ ప్రజలందరికీ నా యొక్క పాదాభివందనాలు. గ్రామ కాంగ్రెస్ పార్టీ నన్ను అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. నా యొక్క గుర్తు బ్యాట్ గుర్తు. మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి వేయించి నన్ను గెలిపించగలరని మనవి. ఎస్సీ కాలనీలలో సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, డబల్ బెడ్రూమ్లు, C M R F relief cheque funds, Kalyana Lakshmi Kalyana Lakshmi చెక్కులు చిట్యాల గ్రామంలో అన్ని కాలనీలలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, ఊరు అన్ని సమస్యలు మన రాష్ట్ర ప్రభుత్వం ఉంది కాబట్టి అన్ని డెవలప్మెంట్ ఇంతకన్నా ఎక్కువ డెవలప్ చేస్తాను. అందరి సహకారంతో గ్రామ ప్రజల కాంగ్రెస్ అధ్యక్షులు, పెద్దలు అందరి సహకారంతో అభివృద్ధి చేస్తాను చేస్తానని నా యొక్క మనవి.
కాంగ్రెస్ పార్టీ ప్రముఖమైన నాయకులు గ్రామ అభివృద్ధి కోసం నిరంతరం శ్రమించే నాయకులు పాండరావుతో మనం ఉన్నాం. ఆయన చాలా పార్టీ కోసం నిరంతరం పనిచేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఎలాగైనా సరే ఈ చిట్యాల గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నారు. ఆయన శ్రమ ప్రజల్లోకి ఏ విధంగా వెళ్తున్నారు, ఆయన ప్రజలకు ఎలాంటి హామీ ఇస్తున్నారు, ఈసారి గెలుపు అనే లక్ష్యంతో ముందుకెళ్తున్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, మీరు గ్రామాల్లో ఇప్పుడు ఎన్నికలకు పోతున్నారు.
నమస్తే.
ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది, ఈ గ్రామం అనేది చాలా ఒక ప్రతిష్టమైన ఎన్నికలకి మీ ఎప్పుడైనా సరే వనపర్తి మండలంలో చిట్యాల గ్రామంలో ఎన్నికలు అంటే ఒక ఛాలెంజ్గా నడుస్తుంటాయి. ఈసారి మీరు విజయం సాధిస్తారా?
తప్పకుండా విజయం సాధిస్తాం. ఎందుకంటే మేము ముప్పై నలభై ఏళ్ళ నుంచి పోరాడుతున్నాం. ప్రతి ఎలక్షన్లో కూడా చాలా మేము డాక్టర్ బాలకృష్ణ ఎమ్మెల్యే ఉన్నప్పటి నుంచి కూడా కష్టపడుతున్నాం. అప్పటి నుంచి డాక్టర్ బాలకృష్ణ ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా ఆయన కొంత అభివృద్ధి చేసిండ్రు. తర్వాత కొన్ని పా పార్టీలు తెలుగుదేశం కానీ టీఆర్ఎస్ కానీ తర్వాత మధ్యలో కాంగ్రెస్ కానీ కొంత వనపర్తికి దగ్గర ఉంది కాబట్టి అన్ని రకాల అభివృద్ధి చేసుకున్న చేసుకోనికే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు కూడా మనం మేము కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నాడు, అదేవిధంగా ప్రణాళిక బోర్డు చైర్మన్ ఉన్నాడు, తర్వాత ఎమ్మెల్యే గారు ఉన్నారు, బోర్డు చైర్మన్ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇన్నేళ్ల నుంచి చేసిన సేవలను దగ్గర దగ్గర మనం ఒకసారి దగ్గరకు వచ్చి ఓడిపోయినాం, మళ్ళీ ఒకసారి పది పదిహేను వేలు ఓట్లతోన ఓడిపోయినాం, పది పదిహేను ఓట్లతోన ఓడిపోయినాం. ఈసారి తప్పకుండా గ్రామ పంచాయతీ మా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి చేసే కొన్ని పథకాలు ఆరు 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 పథకాలు కాబట్టి ఆ పథకాలను మేము సద్వినియోగం చేసుకొని చిట్యాల గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని మా మనస్ఫూర్తిగా కోరుకొని చిట్యాల పార్టీ కార్యకర్తలు అందరూ ఇన్నేళ్ళ నుంచి కష్టపడుతున్నారు. వాళ్ళు ఈ శ్రమ అనకుండా ఈసారి కూడా కష్టపడి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని మా బ్యా బ్యాట్ గుర్తు నుంచి పుష్పను పెట్టుకుందాం. మేము ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి పుష్ప కాబట్టి ఆమెను తప్ప ఖచ్చితంగా ప్రత్యుష కాబట్టి ఆమెను ప్రతి గెలిపించుకొని మా గ్రామాభివృద్ధి ఎక్కడెక్కడ పనులు మిగిలిపోయినాయి, రోడ్లు కానీ సీసీ రోడ్లు కానీ హౌసింగ్ ఇల్లు కానీ మన ఉచిత బియ్యం కానీ ఉచిత బస్సు కానీ ఇవన్నీ గవర్నమెంట్ సౌకర్యాలు ముఖ్యమంత్రి గవర్నమెంట్లో ఉన్నాం కాబట్టి మేము కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నాం కాబట్టి గవర్నమెంట్ ఉంది కాబట్టి ఆమెను గెలిపించుకొని ఆమెను ముందు పెట్టుకొని మిగిలిపోయిన పనులన్నీ చిట్టాల్లో మొత్తం కంప్లీట్ చేస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా నీవు అధికారం లేని పార్టీకి ఓట్లు వేస్తే ఈ శ్రమ అంతా వేస్ట్ అయిపోతుందని నేను తెలియజేస్తూ ఈ మా అభ్యర్థిని గెలిపించవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇప్పుడు వచ్చింది, ఎస్సీలకు వచ్చింది కాబట్టి రిజర్వేషన్ వచ్చింది కాబట్టి ఆ అమ్మాయిని నిలబెట్టినాం. అమ్మాయి తరపున మేము అందరం కష్టపడి ఆమెను గెలిపించుకొని ఊరి అభివృద్ధి అన్ని విధాలా మా ఊళ్ళో కూర్చొని అన్ని పార్టీలకు అతీతంగా అన్ని మతాలకు అతీతంగా కూర్చొని ఇక్కడ అంతా అభివృద్ధి చేసుకొని కంప్లీట్ చేసుకుంటామని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ప్రత్యూష గారిని గెలిపించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ గ్రామ ప్రజలు అందరూ మమ్మలను మందించి పా బ్యాటు గుర్తుకు ఓటేసి ఏపించి అందరూ ప్రతి ఒక్కరూ శ్రమించి గెలిపించాలని మా మనస్ఫూర్తిగా కోరుతూ నా నా మేము గెలిపించాలని కోరుతూ నమస్కారం.
వెంకటస్వామితో మనం ఉన్నాము. ఆయన పార్టీ గెలుపు కోసం ఏ విధంగా ప్రజల్లోకి వెళ్తున్నారో తెలుసుకుందాము. అన్న, మీరు పార్టీ ఈసారి ఖచ్చితంగా గెలిపిస్తారా? గ్రామంలో పార్టీ అభ్యర్థిని, మద్దతు ఇచ్చిన అభ్యర్థిని.
చిట్యాల గ్రామ కాంగ్రెస్ కార్యకర్తలు మరియు నాయకులు, ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు అతి భారీ మెజార్టీతో గెలిచి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు డైనమిక్ ఎమ్మెల్యే మేఘారెడ్డి గారు మా వనపర్తి పక్కన ఉన్న చి వనపర్తి మండల చిట్యాల గ్రామాన్ని ఈ అధి అనతి కాలంలోనే దాదాపు ఒక కోటి రూపాయల పైన అండరు డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ, గతంలో చిన్నారెడ్డి గారు ఉడక మార్కెట్ యార్డు చే the Wanaparthy నుంచి చిట్యాలకు తీసుకురావడం కానీ, గురుకుల పాఠశాల తీసుకురావడం కానీ, కొన్ని పథకాలు ఊరికి రాత్రింబవళ్ళు కాంగ్రెస్ పార్టీ మేము కష్టం చేస్తూనే ఉండం. కొంతమంది నాయకులు మా మీద దుష్ప్రచారం చేస్తూ వీళ్ళు ఎవరు చేయరు, ఏ విధమైన పనులు చేయరని అంటున్నారు. కానీ ఈరోజు చేస్తున్న పనులు ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ సన్న ఓట్లకు బోనస్ కానీ, రైతు భరోసా కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, రైతు రుణమాఫీ కానీ, సో ఉచిత కరెంటు కానీ, ఉచిత బస్సులు కానీ, ఈ ఇటువంటి పథకాలన్నీ అమలు చేస్తూ ఈరోజు మాకు పిలిస్తే పలికితే ముగ్గురు డైనమిక్ లీడర్లు చిన్నారెడ్డి గారు, శివసేనారెడ్డి గారు, మేఘారెడ్డి గారు, వీళ్ళు ముగ్గురు ఆధ్వర్యంలో ఒక మామూలు అతి పేద కుటుంబానికి చెందిన తిరుపతయ్య గారు నలభై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో అతి విరా నిరాటంకంగా పనిచేసి ఆ పార్టీ కొరకే ఎల్లవేళలా కష్టపడి ఆ అతను చనిపోయిన తర్వాత కూడా ఆ పార్టీ ఎమ్మెల్యే మేఘారెడ్డి ముగ్గురు, చిన్నారెడ్డి గారు, శివసేనారెడ్డి గారు ముగ్గురు గుర్తించి వాళ్ళ నాయన చనిపోయిండో ఒక సీనియర్ కార్యకర్త బిడ్డ అని చెప్పి ఆ అమ్మాయి ఊరు ఆడపరచు, ఆ పాప భారీ మెజార్టీతో గెలవాలని చెప్పి ఆ అమ్మాయికి నేనున్నా అని మేఘారెడ్డి గారు కొంతమంది నాయకులు చెప్పడం వల్ల ఆ అమ్మాయిని ముందే బలపరిచి ఊరికి అతి భారీ మెజార్టీతో ఆ పా అమ్మాయిని గెలిపించి గెలిపించి ఆమెకు మనం అందరం చిట్యాల గ్రామం తరపున అందరం కలిసికట్టుగా పనిచేసి ఊరు అభివృద్ధి కొరకు తోడ్పాటు.
కాంగ్రెస్ పార్టీ. నా పేరు రవికుమార్, ఎత్తం రవికుమార్, మాజీ మార్కెట్ చైర్మన్ చిట్యాల. గ్రామ పెద్దలు రఘుపతిరావు, పాండరావు, వెంకటస్వామి గారు, తర్వాత కరుణాకర్ గారు, మిగతా పెద్దలు. మా అభ్యర్థి పేరు ప్రత్యూష పోగుల. వాళ్ళ నాన్నగారు కాంగ్రెస్ పార్టీ కొరకు ఎంతో శ్రమించినారు. వాళ్ళ వాళ్ళ శ్రమను బట్టి ఆ ఇంటికి మేమందరం మూకుమ్మడిగా గ్రామ పెద్దలు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి బలపరిచి మేము చేస్తున్న ఇప్పటి వరకు ఈరోజు ఎస్సీ ఎస్సీకి రిజర్వేషన్ సర్పంచ్గా అభ్యర్థిగా వచ్చింది. కాబట్టి మా ఎస్సీ కాలనీలో ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, సీసీ రోడ్లు రెండు వార్డులకు కోటి రూపాయలతో అభివృద్ధి చేసుకున్నాం. అదేవిధంగా నలభై నుంచి నలభై ఐదు ఇండ్లు మేము ఈరోజు శాంక్షన్ చేసుకొని సగం ఇండ్లు కట్టించి బిల్లు రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఉన్న ఏ వ్యక్తులకైనా ఆపద వచ్చినా కూడా సీఎంఆర్ఎఫ్ చెక్కులు కానీ, కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ, అదేవిధంగా అన్న ఉన్న నాయకులందరూ ఎప్పటికప్పుడు గ్రామాల్లో అందుబాటులో ఉండి మన అభ్యర్థిని మన గ్రా మన ప్రభుత్వం ఉంది కాబట్టి గెలిపించుకోవాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ ఆహర్నిశలు కష్టపడుతున్నారు. మా అభ్యర్థి కూడా ఇల్లులు తిరిగి బ్యాటు గుర్తు మూడో నెంబర్ పైన ఓటు వేయాలని వేయించాలని చాలా అభ్యర్థన చేసినాం. మాకు రాష్ట్ర ప్రభుత్వం గ్యారంటీలు అమలు చేసిన రేవంత్ రెడ్డి గారు సన్న బియ్యం కానీ, అదేవిధంగా ఉచిత కరెంటు కానీ, ముఖ్యంగా యువకులకు టికెట్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే మా యువతను ప్రత్యూషం దించినాం. ప్రభుత్వ ఉద్యోగాలు లేక, రేషన్ కార్డు లేక మనం ఇంతకుముందు చాలా అవస్థలు పడ్డారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అవన్నీ చేసింది కాబట్టి జనాల్లో కూడా మాకు మంచి సానుకూల స్పందన ఉంది. ఎటువైనా ఉన్న గవర్నమెంట్ను మేము ఆదరించి ఇంకా డెవలప్మెంట్ చేసుకోవాలనే ఉద్దేశమే మా గ్రామ ప్రజలు చెప్తున్నారు. ఇంతకుముందు ఏం చేసినాం అనేది కాదు, ఇప్పుడు చేస్తున్న గవర్నమెంట్ చాలా బాగుంది. రేవంత్ రెడ్డి
ఇప్పుడు ఆ పాపకి ఇచ్చినాం కాబట్టి ఆ పాప కొరకే మేము తనలాడుతున్నాం. ఇంకోటి కార్యకర్తలు అంటే అందరూ పెద్దోళ్ళు ఇప్పుడు ఉన్నారు, అందరూ కలిసి కష్టపడితేనే, ఒకరొకరం కాదు అది. కాబట్టి ఈసారి ఆమెను ఎట్లా గెలిపించాలని అందరితో ఉంది, అందరి మనసులో ఉంది. కాబట్టి కష్టపడుతున్నాం, గ్యారంటీ గెలిపిస్తామని అందరికీ తెలుసు. మనం ఇప్పుడు పార్టీ చేసిన సేవలు అంటే ఇప్పుడు ఇప్పుడు ఆరు గ్యారెంటీలు ఇచ్చింది కాబట్టి ఆరు గ్యారెంటీలు ఒక రెండు మూడు రాకపోవచ్చు, అవి కూడా అంచెలంచెలుగా ఎదగవచ్చు, ఇవ్వచ్చు. కాబట్టి మనం అవి ఇస్తారు ఇస్తారు కాబట్టి ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే అవి ముందుకు తీసుకెళ్తూ దానితో పాటు ఇదొకటి ఊర్లే పనులు కూడా చేసినామంటే ఇప్పుడు వాస్తవంగా గతంలో చేసినవి కాక ఈ గవర్నమెంట్ వచ్చినాక ఒక పదేళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. కాబట్టి ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చినాక రేషన్ కార్డులు ఇచ్చింది కాబట్టి కొద్దిగా మందికి కూడా ఒక సంతోషంగా ఉంది. ప్రజలు కూడా కొద్దిగా మొక్కు చూపే ఆలోచనలో ఉన్నారు కొంచెం మనం. కాబట్టి.
పార్టీ బలపరిచిన మా ప్రత్యూష గారికి మేమందరం కలిసి సమిష్టిగా అభ్యర్థిని పెట్టడం జరిగింది. ఆమెను భారీ మెజార్టీతో మేము గెలిపించుకొని ఈసారి గ్రామ పంచాయతీ పైన కాంగ్రెస్ జెండా ఎగరం ఖాయమని ఈ స ఈ సందర్భంగా నేను చెప్తున్నా. చిట్యాల యువత ముఖ్యంగా ఆలోచించాలి ఒకసారి. రాష్ట్ర ప్రభుత్వం ఏనాడు లేని పది సంవత్సరాలలో లేని ఉద్యోగాలు గత రెండు సంవత్సరాలనే గ్రూప్ వన్ ఉద్యోగం కానీ, గ్రూప్ త్రీ కానీ, గ్రూప్ ఫోర్ కానీ, డిఎస్సి కానీ నిర్వహించి వాళ్ళకి ఇమీడియట్గా వాళ్ళకు అకామిడేషన్ కల్పించడం జరిగింది. అందుకు విధంగా చిట్యాల యువకులు ముఖ్యంగా ఆలోచించాలి. ఒక యువతి వచ్చింది కాబట్టి అందరు ఆలోచించి భారీ మెజార్టీతో యువకులు, చిట్యాల యువకులు భారీ ఎత్తున ఉన్నారు కాబట్టి ఆలోచించి ఆమెను భారీ మెజార్టీతో గెలిపించగలరని నా యొక్క మనవి.
గ్ర ప్రత్యూష ఆ, చిట్యాల గ్రామంలో ప్రత్యూష కాంగ్రెస్ మద్దతు పోటీ చేస్తున్నారు. ఆమె విజయం గ్రామంలో ప్రజల విజయం స్- చేకూరిస్తే నేను గ్రామాన్ని నిరంతరంగా అభివృద్ధి కోసం పనిచేస్తా. ప్రజల సంక్షేమం నాదేమో, ప్రజల కోసం ఎల్లవేళలా అందుబాటులో ఉంటా. గ్రామ పెద్దలు పాండరావు, ఆ, రఘుపతిరావు, గ్రామ పెద్దలు అందరి సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ఉన్న ప్రభుత్వం అధికారంలో ఉంది, ప్రజల అవకాశం ఇవ్వాలని ఆమె కోరుతున్నారు.